అంటే ఈ మధ్య నేను విన్నది ఏంటంటే సాయిబాబా గురించి తీసుకుంటే సాయిబాబా దేవుడు కాదు అని చెప్పేసి ఇప్పుడు చాలా మంది ఇళ్లలో ఫోటోలు తీసేయడం ఇవి కూడా జరుగుతున్నాయి.
ఒకటి గుర్తుపెట్టుకోండి, నిజానికి నిష్ఠూరం కనబడుతుంది, నిజం నిష్ఠూరం కనబడుతోంది. మా ఇంట్లో కూడా సాయిబాబా విగ్రహం ఉంటుంది, లేదని చెప్పట్లే.
ఓకే.
గురువుగా నువ్వు పూజించు, దేవుడి దగ్గర పెట్టి దేవుడికి అభిషేకం కనుక అభిషేకం చేయడం తగదు.
అంటే ఇప్పుడు మీ ఉద్దేశంలో ఏమంటున్నారు, అసలు సాయిబాబా దేవుడు కాదు అని?
ఆ దేవుడే కాదు అసలు. దేవుడు ఎలా వాళ్ళు చెప్పారు మీకు? ఏ మంత్రంలో ఉంది అక్కడ?
మరి చాలా మంది బయట విగ్రహాలు ఇవి కూడా.
అదే ఒక దాని ఏమంటారంటే మన ఇంగ్లీష్ ఉంది కదా, కామెడీగా చెప్తారు కదా, పిచ్చి పీక్స్ అయిపోయింది అన్నట్టుగా ఆ పిచ్చి పీక్స్ అయిపోయింది 1980 నుంచి ఇంతవరకు.
ఓకే.
ఇప్పుడు వేదంలో ఉండేది ప్రమాణం కదమ్మా, వేదమే ప్రమాణం దేనికైనా సరే. వేదము లేనిది, వేదంలో లేనిది ఏది కూడా లేదు. టు బి మీరు ఏది అణుబాంబు గురించి వేదంలో ఉంది, అంతరిక్షం గురించి వేదంలో ఉంది, పాతాళం గురించి వేదంలో ఉంది, సువర్లోకం అంటే అంతరిక్షం పైన ఇంకో అంగారకుడు ఉన్నారు కదా, ఆ లోకం గురించి వేదంలో ఉంది. చదువుకునేటువంటి జిజ్ఞాస వరకు లేదంతే.
ఓకే.
అప్పుడు చెప్పలేదండి బ్రాహ్మణులు మూట కట్టారు, ఎవరు చెప్పారు మూట కట్టారని? ఈ బ్రిటిష్ వాడు తీసుకెళ్లి మన గ్రంథాలను తగలబెట్టాడు తప్ప మన గ్రంథాలలో స్పష్టంగా చెప్పబడింది వేద ప్రామాణికంగా ప్రతి వస్తువు గురించి. నువ్వు చెవులో పెట్టుకునే లోలాకుల నుంచి మొదలు పెడితే, నువ్వు కట్టుకున్న చీర నుంచి, నేను కట్టుకున్న దోతి గురించి, కెమెరామెన్ దగ్గర ఉన్నటువంటి ఆ కెమెరా గురించి, కెమెరా లెన్స్ గురించి కూడా చెప్పబడింది. దాని పేరు దుర్భిణి, దాని భాష వేరంతే, దాని యొక్క దుర్భిణి వేరు. సో కాబట్టి ఇవన్నిటికీ ప్రతి ఒక్క దాని గురించి వేదంలో చెప్పబడింది. నువ్వు అనుభవిస్తున్న చేస్తున్న ప్రతి పని వేదంలో ఉంది.
ఓకే.
అంటే దాంట్లో మరి ముక్కోటి దేవతలలో ఎందుకు లేడినా? మనం ముక్కోటి దేవతలు అంటున్నాం అంటే 3 కోట్ల మంది కాదు మనకున్నది, మనకున్నది ద్వాదశాదిత్యులే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి సోషల్గా బయటకు వద్దాం, ఈ పక్కకు వచ్చేసి ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నట్టుగా కలెక్టర్ ఆఫీస్ గురించి మాట్లాడుకుందాం. కలెక్టర్ ఆఫీసులో ఎంతమంది పనిచేస్తారు? నీకున్నటువంటి పరిశోధనలో, నీకున్నంత వరకు నాలెడ్జ్లో ఎంతమంది పనిచేస్తారు? మినిమంలో మినిమం రైట్, సరే 50 అనుకుందాం, సరే 50 మంది అనుకుందాం.
మేబీ 100 అబోవ్ ఉండొచ్చు.
బంట్రోత్ ఎక్కడ ఉంటాడు? డ్రైవర్ ఎక్కడ ఉంటాడు కలెక్టర్ ఆఫీస్లో?
బయట.
బంట్రోత్ అంటే తెలుసా మీకు? బిళ్ళ బంట్రోతు అంటే ఆయన కలెక్టర్ గారికి మిగతా వాళ్ళకి ఒక డ్రెస్ వేసుకొని ఆయన ఫైల్స్ ఆయన ఇవ్వాలి, ఇంకెవరు ఇవ్వడానికి లేదు. బంట్రోత్ అంటారు ఆయన్ని.
అంటే మేనేజరేనా?
మేనేజర్ కాదు, ఒక అటెండర్ లాంటి వాడు.
ఓకే.
బట్ ఆయన కలెక్టర్ గారికి ఆయన ఒక్కడే ఇచ్చేవాళ్ళు. ఏ ఇప్పుడు మినిస్టర్ వచ్చి ఇచ్చినా సరే ఈ బిళ్ళ బంట్రోత్ వెళ్ళి కలెక్టర్కి ఇవ్వాలి, మధ్య వేరే వాళ్ళు ఇచ్చి డైరెక్ట్ ఇవ్వడానికి లేదు.
ఓకే.
ఈ బిళ్ళ బంట్రోత్ ఎక్కడ ఉంటాడు కలెక్టర్ ఆఫీస్లో? మూడో సెక్షన్లో ఉంటాడు, అంటే థర్డ్ సెక్షన్ అంటారు అయింది. డ్రైవర్ ఎక్కడ ఉంటాడు?
బయట.
బయట ఇక, అంటే జస్ట్ కార్ దగ్గర ఎప్పుడు వాడు కార్ దొచ్చుకుంటూ ఉండాలి, ఎప్పుడు సార్ వస్తుందని చెప్పేసి. ఈ డ్రైవర్ ఎక్కడ పనిచేస్తున్నాడు? కలెక్టర్ ఆఫీసే. కలెక్టర్ ఎక్కడ పనిచేస్తున్నాడు? కలెక్టర్ ఆఫీసే కదా. మరి కలెక్టర్ పక్కన ఈయనకి సీట్ ఎందుకు వేయరు? డ్రైవర్కి సీట్ వేసి పక్కన కూర్చోబెట్టవచ్చు కదా ఏసీ రూమ్లో, ఎందుకు కూర్చోబెట్టరు ఆయనకి? దేనికి కూర్చోబెట్టరు అంటే జ్ఞానము అనేటువంటి భావన అంతే కదా చెప్పేది.
వాళ్ళ పొజిషన్.
అంటే ఎవరి జ్ఞానానికి తగినటువంటి వారు విలువ ఇస్తారు. ఇప్పుడు ఆ జ్ఞానం, ఇప్పుడు కెమెరామెన్కి నాలా మాట్లాడడం రాదు, నాకంటే ఎక్కువ తెలివి ఆయనకి అందంగా చూపించే టెక్ట్ అయింది ఆయన దగ్గర ఉంది.
మరి ఇద్దరికి కలిసి ఆయన కూర్చోబెట్టి మాట్లాడగలుగుతామా అంటే ఎవరి గౌరవం వాళ్ళదే కదా. డ్రైవర్ నడిపినట్టుగా కలెక్టర్ కారు నడపడు. ఎక్కడ బ్రేక్ వేయాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి, ఎక్కడ భోజనం దొరుకుతుంది, ఎక్కడ ఆఫీస్ ఉంటుంది, ఏ టైంలోకి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్తే చేరుకున్నది డ్రైవర్కి తెలుసు ఆ విషయం. అంటే ఏ పని ఒక నిర్దిష్టమైన ప్రమాణం జరగాలి కాబట్టి ఆ ప్రమాణం చూడాలి. అంటే ఇక్కడ మీరు ముక్కోటి దేవతలు, ఇప్పుడు మనం దేవతల దగ్గరికి వద్దాం. కలెక్టర్ ఆఫీస్లో అందరూ ఒక్క తాటి మీద కలెక్టర్ పనిచేయలే కదా. ముక్కోటి దేవతలు కూడా మనకి ద్వాదశ ఆదిత్యులు అనేటువంటి మెయిన్ కేబినెట్, 12 ఆదిత్యులు, వీళ్ళకి మెయిన్ కేబినెట్ 12 మందే ప్లస్ 8 మంది, దాదాపుగా మనకున్నటువంటి దేవతలందరూ కూడా ఈ 23, 24 మంది మాత్రమే.
ఓకే.
వాళ్ళ కింద చేసేటువంటి పని వాళ్ళందరూ కూడా ముక్కోటి మంది ఉన్నారు మనకి. మరి 6 లక్షల కోట్ల జీవరాశులకి, 6 లక్షల కోట్ల జీవరాశులకి మరి 3 కోట్ల మంది మేనేజర్ సరిపోరా? అంత కంపల్సరీ కావాలిగా. ఈ కామన్ సెన్స్ ఎందుకు మిస్ అవుతున్నారు? మీకు 30 మంది దేవతల, అంతమంది మాకొక్కడే ఉన్నాడు, మాకొక్కడే ఉన్నాడు అని చెప్పేసి ఇతర మతాల వాళ్ళు చెప్పేది కుదరదు ఇక్కడ. అటువంటిదే మరి ముక్కోటి దేవతలలో మీరు అన్నటువంటి ఆ సాయిబాబా ఎందుకు లేడు ఇక్కడ? ఏం చెప్పబడలేదు? ఇప్పుడు ఆయన వచ్చేసి ఎవరో చెప్పారు మాకు పురాణం ఉంది, సాయి చరిత్ర పారాయణ ఉంది, దాంట్లో ఎక్కడున్నా సరే మీరు రాసుకున్న గ్రంథం అది. వేదం మనం రాసుకున్నది కాదు. వేదం ప్రామాణికమైంది. పురాణ ఇతిహాసాల్లో నువ్వు నీ తాత ముత్తాత పుట్టక ముందు మీ తాత ముత్తాతల ముత్తాతల నుంచే మనకి వేదం అనే ప్రమాణం ఉంది. వేద ప్రమాణాన్ని లెక్కడానికి సుప్రీంకోర్టు కానీ వేద కోర్టు కానీ అధికారం లేదు అసలు. ఇక్కడ అపౌరుషేయాలు అంటే వాటికి వాటిగా సృష్టించబడ్డాయి. ఎవరు వాటిని రాయలేదు, ఆయన ఎవరు రాయలేదు. అది శబ్దము చేత, శివుడి యొక్క ఢమరుకము చేత, ఆ శబ్దముల చేత సప్తఋషులు కనుగొనపడి ఈ శబ్దానికి అర్థం ఉందని చెప్పేసి వాళ్ళు కొన్ని లక్షల సంవత్సరాలు పరిశోధన చేసి ఓ ఈ శబ్దానికి ఈ అక్షరము, ఈ అక్షరానికి ఈ అర్థం ఉందని చెప్పేసి వాళ్ళు రాసినటువంటివి గ్రంథాలు తప్ప ఎవడెవడు రాసింది కాదు ఇది. ఇక్కడ అపౌరుషేయాలు అంటే అవి వాతావరణం పుట్టినవి అవి. మరి నువ్వు పెట్టుకున్నటువంటి చరిత్రలు ఇవన్నీ కూడా ఎప్పటి పుస్తకాలు ఇవి? ఆ చచ్చిపోయిన సమాధి అవన్నీ మీరు చెప్తున్నారు కదా. సరే ఇదంతా వదిలిపెట్టమ్మా, తప్పుగా అనుకోవద్దు. ఆయన గురువుగానే ఇప్పుడు కబీర్ దాస్ ఉన్నాడు, తులసిదాస్ ఉన్నాడు, గురువులుగా పూజిద్దాం. పోతన ఉన్నాడు, వేమన ఉన్నాడు, వీళ్ళని పూజిద్దాం. మనం గౌరవం వాళ్ళు ఇప్పుడు వీళ్ళందరినీ గౌరవించే స్థాయిలో ఉన్నారు వాళ్ళు.
అవును.
అలాగే నువ్వు సాయినాథుడిని నువ్వు గౌరవించుకో. నువ్వు సాయినాథుడిని సాయిబాబాని గౌరవించో చెప్పట్లా, నువ్వు గౌరవించు, గురువుగా నువ్వు గౌరవించుకో.
ఓకే.
నీకు పాఠం చెప్పినటువంటి ఇంగ్లీష్ టీచర్ని గౌరవించు. ఆయన కులమతంతో సంబంధం లేదు, నీకు విద్య నేర్పాడు ఆయన. ఆ ఇంగ్లీష్ మాస్టారు, సోషల్ మాస్టారు నీకు నేర్పాడు. ఆయన ఆయనతో సమానమే, గురువుతో సమానమే. మరి రాఘవేంద్ర స్వామి గారు సాక్షాత్గా శైశైరంతో అయినా కృష్ణుడిని చూపించాడు అందరికీ, అది శాస్త్రం చెప్తోంది. మరి రాఘవేంద్ర స్వామి గురించి ఏమైనా పురాణం ఉందా? లేదే.
అయితే మరి మన వాళ్ళకి ముందు నుంచి తెలియదు అంటారా అసలు బాబా?
ఎందుకు లేదు? ఇతర మతాల యొక్క ఛాందసవాదము చేత మన వాళ్ళని లొంగ తీసుకొని మనందరం హిందూ మతంలో ఉన్నటువంటి సంప్రదాయం ఏంటంటే అందరినీ గౌరవం నమ్మడం. ఆ నమ్మకం పీక్స్, ఎందాక చెప్పారు కదా, పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోతుందని, ఆ పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ సాయినాథ సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఎక్కడైనా సరే ఒక పాఠశాల కట్టించారా? ఒక ఆసుపత్రి కట్టించారా? ఏదైనా మీరు చూసారా ఎక్కడైనా కట్టించడం? ఒక ఆసుపత్రి కూడా చూసారా? అదే మీకు అనంతపురం ఉన్నటువంటి పుట్టపర్తి సత్యసాయిబాబా, ఆయన సత్యసాయిబాబా కదా, ఆయన అనంతపురానికి నీటిని ఇచ్చినటువంటి మహాదాత ఆయన.
కొన్ని లక్షల మందికి గుండె ఆపరేషన్ చేసినటువంటి మహాదాత ఆయన.
ఓకే.
కొన్ని హాస్పిటల్ కట్టించాడు, వేదాన్ని ఉద్ధరించాడు, వేద పాఠశాలలు పెట్టి వేదాన్ని ఉద్ధరించాడు, బళ్ళు కట్టించాడు, చెరువులు తవ్వించాడు, బావులు తవ్వించాడు, పంటలకి నీళ్ళు ఇచ్చాడు. అయినా అనంతపురం వాసులు ఆయన్ని దేవుడిగా చూస్తారు ఆయన. కానీ మిగతా చోట్ల ఆయన ఎందుకు ఆయనకి శివలింగాలు పెట్టి ఆయనకి ఆకారం పెట్టేందుకు అభిషేకం చేయరు ఎందుకు? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి సాయినాథుడు భగవంతుడు కాదనే విషయం నిర్వివాదాంశం, ఎట్టి పరిస్థితి నిర్వివాదాంశం. దాని గోపురాలు కొట్టేసి హారతి చేసి మంగళారతి చేసి అనేది ఎట్టి పరిస్థితి కుదరదు, అది కరెక్ట్ కాదు. ఆయన దేవుడు కాదు, కాకూడదు, కానేరదు కూడది, అందులో సందేహం లేదు.
ఓకే. అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఆయన ముస్లిం అవ్వడం వల్లే వీళ్ళు
నువ్వు ముస్లిమా అసలు ఒకటమ్మా, ముస్లిం వ్యవస్థ ఎప్పుడు వచ్చింది? తిప్పి కొడితే నీకు 2000 సంవత్సరం. క్రిస్టియానిటీ ఎప్పుడు వచ్చింది? తిప్పి కొడితే 1000 సంవత్సరాల క్రితం. మరి hindu dharmam ఎప్పటి నుంచి ఉంది? ఈ విషయాన్ని వదిలిపెడితే ఎట్లా మీరు? కాబట్టి వేరే మతాల వాళ్ళని నువ్వు ముస్లిం అయ్యాడు కాబట్టి, నువ్వు క్రిస్టియన్ ఏమో కాబట్టి అని చెప్పేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మరి అంటే కబీర్ దాస్ ఎవరు? ఇప్పుడు కంచర్ల గోపన్న దేవాలయం కట్టినప్పుడు ఆయన మరి ఆయన కూడా తుర్కాయనే కదా, మరి ఆయన గౌరవించారు భద్రాద్రి చరిత్రలో, భద్రాద్రి రామాల చరిత్రలో. ఇక్కడ ఇవన్నీ ఒక్కొక్కరిని గౌరవించావు. అలాంటిది మీరు అనుకుంటున్నప్పుడు ఇప్పుడు సరే నువ్వంటే ఈయన ఎవరో సాయిబాబా, నువ్వు ఎప్పుడో ఇక్కడ పుట్టాడు, ఓకే. మరి అంతకంటే గొప్ప వ్యక్తి ఇక్కడ మనకు ప్రత్యక్షంగా ఒక 2 ఏళ్ల క్రితం, 5 ఏళ్ల క్రితం ఉన్నాడు మనకి మాజీ రాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి ముస్లిం ఆయన. మరి ఆయన ఎలా మనం తలకెత్తుకున్నాం? ఇప్పటికీ ఆయనకి తల వంచి నమస్కరిస్తాం మనందరం కూడా. ఆయన స్మరణ చేస్తే చాలు మనకి గొప్ప ఖ్యాతి అయింది. అటువంటి వ్యక్తిని మనం ఇప్పుడు ఆయన నమాజ్ కోలేదా? ఆయన ముస్లిం కాదా? ఆయన తన మతాన్ని తను విశ్వసించాడుగా. మరి అలాంటి వ్యక్తిని మనం గౌరవించవా లేదా? ముస్లిం వ్యక్తి కాదు దేవుడు గౌరవం, దేవుడు నేను ఎందుకు పూజిస్తాను నేను?
ఓకే గురుగారు.
నువ్వు రాముడిని నీ యొక్క మసీదులో పెట్టుకొని పూజించి చూస్తా నేను, నీ చర్చిలో పెట్టుకొని నా కృష్ణుని పూజించి చూస్తా నేను, నువ్వు పూజించినప్పుడు నేను ఎందుకు పూజిస్తా నేను? నాకేం అవసరం? కాబట్టి రాముడు కృష్ణుడితో పాటుగా సాయినాథుడు భగవంతుడు అనేది కుదరదు.
ఓకే.
నువ్వు గురువుగా పూజించు, దానికి ఇబ్బంది లేదు. నువ్వు గురువుగా 100 మంది గురువులు ఉంటారు, గురువుగా పూజించు, గురువుగా సేవించు, పూజించడం కాదు, గురువుగా సేవించు, దానికి ఇబ్బంది లేదు. తప్ప సాయినాథుడు దేవుడు కాదు, కానేరదు, కాకూడదు.
ఓకే గురుగారు.